ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... కోటి మహిమలతోని కొలువైన కోటప్ప నిన్ను పూజించిన జన్మమే ధన్యమయా... కోటి మహిమలతోని కొలువైన కోటప్ప నిన్ను పూజించిన జన్మమే ధన్యమయా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... దివ్య మంగళ రూపం దీనులగా చేహస్తం దిక్కులన్నీ ఏలే సక్కని శంకరా... దిక్కులన్నీ ఏలే సక్కని శంకరా... మూడు కొండల మీద ముద్దుగా కొలువై మోపొద్దు పూజలు పొందేటి ఈశ్వరా... మోపొద్దు పూజలు పొందేటి ఈశ్వరా... నిత్య నిర్మల తార జగమేలే అవతార సత్యంగా పాలించే త్రికోటేశ్వర. ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వర నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... కోటి కాంతులతోటి నీకొండ వెలుగంగా దండిగా భక్తులు నిండుగా కొలిచేరట... దండిగా భక్తులు నిండుగా కొలిచేరట. చెట్టు పుట్టులు అన్ని శివనామము పలకంగా శతకోటి భక్తులు నిన్నే కొలిచేరు... శతకోటి భక్తులు నిన్నే కొలిచేరు. ఎన్నెన్ని మహిమలతో త్రికూట పర్వతమిలలో కైలాసంగా అలరారుతుందట. ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... భక్తుల కోరికలు తీర్చేటి కోటప్ప నిండు మనసు గల నిజదేవుడట... నిండు మనసు గల నిజదేవుడట. దక్షిణమూర్తి వాయే ధరణితో నిన్ను దండిగా వరములు ఇస్తున్నావట... దండిగా వరములు ఇస్తున్నావట. ఎన్నెన్ని జన్మములు పుణ్య ఫలము గాని నిన్ను కొలిచే భాగ్యం కలిగింది ఈశ్వరా. ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ధూపదీపాలతోని నిన్ను వేడుకున్న మా పాప భారాన్ని తొలగించవయ్యా... మా పాప భారాన్ని తొలగించవయ్యా. కలనైనా మరువక నిన్ను మేము కొలిచేము మా కష్ట నష్టాలన్నీ ఇక్కడ తీర్చవయ్యా... మా కష్ట నష్టాలన్నీ ఇక్కడ తీర్చవయ్యా. కైలాసవాస కరుణించవయ్యా నీ పాద సేవకు మమ చేర్చుకోవయ్యా.
ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... కోటి మహిమలతోనే కొలువైన కోటప్ప నిన్ను పూజించిన జన్మమే ధన్యమయా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా... ఏ పూలు తేవాలి ఈశ్వరా నిన్ను ఎట్లా పూజించాలి శంకరా...